అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో నెమలి ఈక ఎందుకు పవిత్రమైనదో తెలుసుకుందాము. ఈ నెమలి ఈకను మనం నివసించే ఇంట్లో ఉన్న అన్ని ప్రదేశాలలో ఒక మంచి అలంకరణకు ఉపయోగించుకోవచ్చని మనం ఆలోచిస్తాము. అయితే ఒక సాధారణ నెమలి ఈకలు చాలా దోషాలను తొలగించగలవని మరియు మీ ఇంటి యొక్క వాస్తుకు మంచిదని మీకు తెలుసా? అది ఎలాగో ఇక్కడ చూద్దాము. మీ ఇంటి వాస్తు దోషాలను సరిచేయటానికి మీరు దీనికోసం 8 నెమలి ఈకలను ఉపయోగించాలి. వాటన్నింటినీ దగ్గరగా కలిపి తీసుకొని వాటి దిగువ భాగాన్ని ఒక తెల్లని దారంతో గట్టిగా కట్టండి. ఇప్పుడు మీరు జపించవలసిన మంత్రము ఓం సోమయే నమః. శని దోష నివారణకు నల్లని దారంతో 3 నెమలి ఈకలను కలిపి కట్టాలి. తాంబూలంలో వాడే కొన్ని చెక్కలను ఉంచి వాటిపై నీటిని చల్లుతూ ఈ మంత్రమును జపించాలి. ఓం శనేశ్వరాయ నమః అని జపించాలి. లాకరుకు సమీపంలో, డబ్బు దాచుకునే లాకరు సమీపంలో మీరు ఒక నెమలి ఈకను ఉంచాలి. నెమలి ఈక సంపదను ఆకర్షించి స్థిరత్వాన్ని సిద్ధింపజేస్తుంది. మీ ఇల్లు మరింత అందంగా ఉండటానికి నెమలి కూడా అందంతో సంబంధమును కలిగి ఉంటుంది. నృత్యం చేస్తున్నట్లుగా ఉన్న నెమలి పెయింటింగ్ను మీ లివింగ్ రూమ్లో ఉంచినట్లయితే మీ గదిలో అందమును, శోభను మరియు ఆకర్షణను కలుగు చేస్తుంది. ప్రతికూల శక్తుల కొరకు మీ ఇంట్లో ఎటువంటి ప్రతికూల శక్తినైనా లేదా వాస్తు దోషాలను తొలగించడంలో నెమలి ఈకలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. మీ ఇంటి ప్రవేశద్వారం వద్ద కొన్ని నెమలి ఈకలను ఉంచండి. మీరు మీ ఉత్పాదకతను పెంచడానికి మీ కార్యాలయంలో ఒక అందమైన నెమలి పెయింటింగ్ను లేదా నెమలి ఈకను ఉంచవచ్చు. ప్రదర్శన కోసం కాదు. ఒక ప్రత్యేకమైన గదిలో ఉన్న వాస్తు దోషాలను తొలగించడానికి ఉపయోగించబడుతున్న నెమలి ఈకలను ఒక ప్రదర్శనగా పరిగణించరాదని మరియు వాటికి సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నెమలి ఈకలపైన దుమ్ము ధూళి చేరకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇది మీ ఇంటిలో కొన్ని ప్రత్యేక కారణాల కోసం ముఖ్యంగా అవసరంగా ఉపయోగించబడుతుంది కాబట్టి. ఆరోగ్యం మరియు శ్రేయస్సు. పూర్వకాలంలో శరీరం నుండి పాయిజన్ను తొలగించే ముందుగా నెమలి ఈకలను ఉపయోగించేవారు. ఈ కారణం చేత ఈ నెమలి ఈకలు ఆరోగ్యము మరియు శ్రేయస్సుతో సంబంధం కలిగి ఉంటాయి. తెగుళ్లను దూరంగా ఉంచుతుంది. ఈ నెమలి ఈకలు మీ ఇంటి నుండి బల్లులను దూరంగా ఉంచడానికి సహాయపడతాయి. ఈ విధంగా నెమలి ఈకలు మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుతాయి, ప్రేమను పెంచుతాయి. పడక గదిలో ఉన్న నెమలి చిత్రము మీ జంటల మధ్య సన్నిహితత్వంను మరియు అవగాహనను పెంచేలా చేస్తుంది. ఇంటి తలుపుకు నెమలి చిత్రాన్ని ఉంచండి. నెమలి చిత్రాన్ని మీ ఇంటి తలుపు ముందు ఉంచాలి. ఇది మీ ఇంటి వైపు ఆవహించి ఉన్న చెడు శకునాలను మరియు ప్రతికూల శక్తులను తీసుకుంటుంది అని వేదాలలో పేర్కొనబడింది. మన వేదాలలో మరియు ఇతర పురాతనమైన అన్ని పక్షి గ్రంథాలలో నెమలి చాలా గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉన్నది. నెమలి ఈక లేకుండా శ్రీకృష్ణుడు తన రూపాన్ని అసంపూర్తిగా కలిగి ఉంటారు.
ఆధ్యాత్మిక శక్తుల్లో కూడా ఈ నెమలి ఈక చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. పురాణ గ్రంథాల ప్రకారం నెమలి ఈకలు కూడా ఆధ్యాత్మిక శక్తిలో ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. అన్ని గ్రహ చక్రాలకు ఉపయోగకరమైనది నెమలి ఈక. సరిగ్గా ఉపయోగించినట్లయితే మీ జన్మకుండలి నుండి ఎదురయ్యే అన్ని బలహీన ప్రభావాలను తొలగించి శక్తి వీటికి ఉంది. అనుకూలత మరియు సమతుల్యత. మీ ఇంట్లో ఒక నెమలి ఈకను ఉంచటం ఎందుకంటే ప్రాధాన్యమైనది. ఇది జీవితంలో స్థిరత్వమును మరియు సమతుల్యతను తీసుకువస్తుంది. ఈ విధంగా నెమలి ఈక మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలను మీ కామెంట్ల రూపంలో తెలియజేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందుబాటులో ఉంటాయి.